मुद्दतों में होती है शख्सियत उनके जैसी, अंदाज ये बयान से हो जाता है इतिहास। हमें गर्व है कि हम वो पीढ़ी है जिसने इतिहास बनते देखा है। इतिहास भारत का, इतिहास विकास का, इतिहास एक ऐसा महान नेता का जो ना सिर्फ भारत के हर घर में रहते हैं बल्कि हर भारतवासी के दिल में रहते हैं। वो है यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి అందరినీ అభినందించి ఆశీర్వదించడానికి మరికొద్ది క్షణాల్లో విచ్చేయనున్నారు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ మోదీజీ. ఇక నిశ్శబ్దం ఉన్నామా లేనా అన్నట్టుగానే ఉంటుంది, కానీ ఆ నిశ్శబ్దం చేసే శబ్దం ఏ రేంజ్లో ఉంటుంది, అదే గెలుపు అన్న ప్రతిధ్వని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తుంది కూటమి గెలుపు కాదు, ప్రజల గెలుపు అని మరోసారి మనం గుర్తు చేసుకోవాల్సిన సమయం. ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన ఏకైక వ్యక్తి, శక్తి, పవర్ స్టార్ pawankalyan గారు. ఎక్కడ తగ్గాలో తెలుసుకుని నెగ్గాల్సిన చోట నెగ్గి ఔరా అనిపించుకుంటూ ముందుకి శరవేగంతో దూసుకుని వెళుతూ కేంద్రంలో తన అభిమాన నాయకుడు ప్రధాని కావడాన్ని లాంఛనం చేసిన క్రతువులో ఏపీ పొత్తు విజయాన్ని ఖరారు చేసిన యోధుడు శ్రీ కొణిదెల pawankalyan గారు మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
ఈ యొక్క క్షణం కోసమే ఎదురు చూస్తున్నాం. మన ముఖ్యమంత్రిగా కాబోతున్నటువంటి శ్రీ nara chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. ఈ యొక్క మైక్ దగ్గర నిలబడి మన గవర్నర్ గారు ఐ అని చదువుతారు. ఆ వెంటనే నేను అని ఫలానా అని వారి పేరు చదువుతూ ఉంటారు. ఆ క్షణం అలాగే మన పవన్ స్టార్ నేను కొణిదెల pawankalyan అనే నేను అని ఆ పిలుపు ఉంటుందే, ఆ శబ్దం ఉంటుందే, ఎప్పుడెప్పుడు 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 విందామా అని హృదయమంతా పరవశంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి తరుణం సరిగ్గా ఈ వేదికకు మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి పెద్దలు శ్రీ nara chandrababu naidu గారు, మన రాష్ట్ర గవర్నర్ గారు త్రిమూర్తులుగా ఇతర పెద్దలతో కలిసి ప్రధాన వేదికకు విచ్చేసిన తర్వాత సరిగ్గా పదకొండు గంటల ఇరవై నిమిషాలు అంటే వేదికకు ఎక్కటానికి అప్పటికే అక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగటం, వారిని సాదరంగా స్వాగతించుకోవటం, రిసీవ్ చేసుకోవటం, సభక్తికంగా ఇక్కడికి తీసుకురావటం, మీ అందరి జయ జయ ధ్వానాలు వినటం అన్నీ కూడా ఒకదాని వెంట ఒకటిగా జరిగిపోతాయి అనేటువంటి మాటను కూడా మీతో పంచుకుంటూ, రాబోయే తరాలకు కాదు రేపటి రోజున మనమంతా శిరసెత్తుకొని నిలవటం కోసం, శిఖరాగ్రాన నిలబడటం కోసం గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు యావత్ భారతదేశాన్ని ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ఒక సరికొత్త ఆర్థిక వ్యవస్థగా తీసుకెళ్లేటువంటి సందర్భంలో మీకు చెప్తున్నా, ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ బ్రిటన్ను కూడా మన దేశం దాటబోతోంది. ఈ మాట వింటుంటే మామూలుగా అరాకొరా చదువుకున్న నాబోటి వాడికి పెద్దగా తెలియదు, కానీ ఇక్కడ చాలామంది విఘ్నులు ఉన్నారు, ప్రాజ్ఞులు ఉన్నారు, మేధావులు.